Welcome to the Crime Counter News India channel. Suryapet జిల్లా పాలకీడు మండలం జాన్పహాడ్ గ్రామంలో కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ ఎన్నికల సన్నాహక సమావేశాన్ని శనివారం సాయంత్రం ఏర్పాటు చేశారు. ఇటు సమావేశానికి ముఖ్య అతిథులుగా భారీ నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, మాజీ మంత్రివర్యులు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత కుందూరు జానారెడ్డి విచ్చేశారు. మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ నల్గొండ కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి కుందూరు రఘువీరారెడ్డిని భారీ మెజార్టీతో గెలిపించాలని వారు కోరారు. నాయకులు, కార్యకర్తలు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించడానికి సైనికుల్లా పనిచేయాలన్నారు. ఇటు సమావేశ కార్యక్రమంలో ఎంపీపీ బూకియా గోపాల్ నాయక్, మండల పార్టీ అధ్యక్షుడు ఎన్వి సుబ్బారావు, జెడ్పీటీసీ బుజ్జి మోతిలాల్ నాయక్, ఎంపీటీసీలు మీసాల ఉపేందర్, పిన్నెల్లి ఉపేందర్రావు, నీమ నాయక్, Vijay Venkati Nagireddy, block Congress working president Byreddy Jitender Reddy, Ande Raju, Geetha Srinu, Atti Rambabu, Ande Madhavarao, working president Narasimharao, మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు జ్యోతి, గ్రామ శాఖ అధ్యక్షురాలు కోరపాటి శ్రీను, జిల్లా కాంగ్రెస్ కార్యదర్శి బానోతు సైదా, యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు Bhaskar Reddy, working president youth Congress Srikanth, IT cell Sesu, ST cell Nagaraju, BC cell Nagaiah మరియు మండల ప్రజలు, నాయకులు, కార్యకర్తలు భారీగా పాల్గొని సన్నాహక సమావేశాన్ని విజయవంతం చేశారు.
సోదరిమణులకి, పెద్దలు, గౌరవనీయులు, ఈ రాష్ట్రంలోనే ఒక కీలక క్రియాశీలక పాత్ర పోషించిన పూజ్యులు జానారెడ్డి గారు, పెద్దలు శివారెడ్డి గారు, నల్గొండ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శంకర్ నాయక్ గారు, వర్కింగ్ ప్రెసిడెంట్ నరసింహారావు గారు, మరి అదేవిధంగా పెద్దలు రెడ్డి గారు, పాలకీడు గ్రామ పెద్దలు రెడ్డి గారు, రాఘవరెడ్డి గారు, ఇక్కడికి విచ్చేసిన అన్నలు, తమ్ముళ్ళు, అక్కలు, చెల్లెలు, ఎంపీటీసీలందరికీ, మాజీ సర్పంచ్లందరికీ, ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి నా నమస్కారం తెలియజేస్తున్నాను. పాలకీడు మండలం రావడం ఎప్పుడు కూడా నాకు చాలా సంతోషం. వరుస ఎన్నికల్లో ఎవరు అభ్యర్థి అయినా పైనుంచి మేము ఏ మార్గదర్శకాలు ఇచ్చినా ఇవ్వకున్నా పాలకీడు మండలంలో స్వచ్ఛందంగా కాంగ్రెస్ పార్టీకి భారీ మెజారిటీ అభ్యర్థి తీసుకొచ్చారు.
నా శాసనసభ ఎన్నికైనా సరే, పార్లమెంట్ ఎన్నికైనా సరే, ఎంపీపీ ఎన్నికైనా సరే, జెడ్పీటీసీ అయినా సరే, మరి పాలకీడు మండలంలో మీరు వీర సైనికులుగా పోరాడి కాంగ్రెస్ పార్టీ జెండా ఎప్పుడు గట్టిగా నిలబెట్టిండ్రు. మీకు నేను మనస్ఫూర్తిగా అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. హలో హలో రాష్ట్రంలో బహుశా చాలా తక్కువ మండలాలు నుండొచ్చు. మనం ఎంపీపీ, జెడ్పీటీసీ గెలిచి అదేవిధంగా టిఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉండి, ప్రభుత్వం ఉండి ఎంత ఇబ్బంది పెట్టినా మరి ఎంపీపీ, జెడ్పీటీసీ స్థానిక నాయకత్వం గట్టిగా ఉన్న మండలం ఇది. నాకు ఇంకా గుర్తుంది, రాముల్ నాయకు ఎమ్మెల్సీ క్యాండిడేట్గా నిలబెడితే ఈ మండలంలో మీ జేబుల నుంచి పైసలు వేసుకొని మొత్తం మీరు ఎన్నిక చేసిండ్రు. కాంగ్రెస్ పార్టీ ఎక్కడ సభ ఉన్నా మీరు మీ జేబుల నుంచి ఖర్చు పెట్టుకొని సభకి పెద్ద ఎత్తున తరలి వస్తారు. పాలకీడు మండలంలో ఇక్కడున్న కాంగ్రెస్ కార్యకర్తలందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా నా అభినందన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా పాలకీడు మండలానికి అభివృద్ధి కూడా అదేవిధంగా చేసినాం. ఇప్పుడు నేరేడుచర్ల జాన్పాడికి డాంబర్ రోడ్ వేయించింది మనమే. నిరంతరం మనం కృషి చేసి నేరేడుచర్ల జాన్పాడు రోడ్డు మరింత మెరుగుపరచడానికి, అదేవిధంగా దారిలో ఉన్న బ్రిడ్జిలు.
కుర్చీలో కూర్చోవాలి, కుర్చీలు ఉన్నాయి. మీకు మంచినీళ్ళు కూడా ఏర్పాటు చేశాము. పెద్దలు శ్రీ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని వేదిక నుంచిగా కోరుతున్నాం. జానారెడ్డి గారిని వేదిక నుంచిగా కోరుతున్నాం. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి రఘువీర్ రెడ్డి గారిని కోరుతున్నాం.